ఈ నెల 7వ తారీఖున రూరల్ పోలీస్ స్టేషన్ నల్గొండ లిమిట్స్లో అర్జాలబావి గ్రామ శివారులో నిధి పైపుల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది. 7వ తారీఖు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దాని యొక్క గేటు తాళాలు పగలగొట్టి దాంట్లో ఎవరు లేరు వాచ్మెన్. దాంట్లో ఉన్నటువంటి ఈ పైపులు తయారు చేసేవి ఇత్తడి సైజర్లు, అదేవిధంగా అమరాన్ కంపెనీకి సంబంధించిన బ్యాటరీలు, యూపీఎస్ బంచ్ కేబుల్ వైరు, అదేవిధంగా కాపర్ వైరు ఒక 50 కేజీలు వస్తుంది. వీటితో ఈ వస్తువుల్ని దొంగతనం జరిగించడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా మన డిఎస్పి శివరామరెడ్డి గారు, నల్గొండ డిఎస్పి గారి ఆధ్వర్యంలో 3 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ సైదాబాదు లోకల్ ఎస్ఐ గారు, సిఐ గారు రాఘవరావు గారు, అదేవిధంగా డిఎస్పీ గారు 3 టీంలు ఏర్పాటు చేసి దీని మీద నిఘా చేస్తే ఉంచాము. నిన్న రాత్రి మన సిఐ గారు, ఎస్ఐ గారు వెహికల్ చెక్ చేస్తున్నారు. ఈ చర్లపల్లి దగ్గరలో ఎర్లీ మార్నింగ్ చేస్తున్నారు. బుద్ధారం రోడ్డు చర్లపల్లి గ్రామ శివార్లో ఈరోజు ఎర్లీ మార్నింగ్ వెహికల్ చెక్ చేస్తుంటే ఒక ఆటో వీళ్ళని చూసి ఆపితే ఆపకుండా పారిపోవటానికి ప్రయత్నం చేశారు. మన వాళ్ళు చేజ్ చేసి దాన్ని పట్టుకున్న తర్వాత అందులో ఉన్న వ్యక్తుల్ని ప్రశ్నిస్తే వాళ్ళు సరైన సమాధానం చెప్పట్లేదు. ఇక్కడ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వెరిఫై చేస్తే ఉంది. అందులో కూడా ఆ మెటీరియల్కు సంబంధించి కొంత ఆటోలో మెటీరియల్ కూడా ఉందన్నమాట. పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత విచారిస్తే వీళ్ళు ఆ దగ్గరలోని ఒక చెట్ల పొదల్లో దాచినట్టుగా మనకు అర్థమైంది. ఎందుకంటే అది చాలా బరువు ఉంటాయి, అవి వాటిని తీసుకెళ్ళడం ఇబ్బంది కాబట్టి ఆటోలో దొంగతనం చేసిన రాత్రే ఆ దగ్గరలో ఉన్న చెట్ల పొదల్లో ఈ వస్తువులన్నీ అక్కడ దాచిపెట్టారు. కొన్ని వస్తువులు తీసుకెళ్లే క్రమంలో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ దొరికారు. తర్వాత ఎక్కడ దాచారో కూడా చూపిస్తే అవి కూడా సీజ్ చేశారు అనమాట. వీటి వర్త్ వచ్చి సుమారుగా 60 లక్షలు ఉంటుంది అనమాట. దీంతో పాటు ఈ నేరానికి వాడినటువంటి ఆటోను కూడా మన వాళ్ళు సీజ్ చేశారు. ఇంకా తక్కువ రోజుల్లో మన నల్గొండ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ టీములు పనిచేసి డిటెక్ట్ చేశాయి. చాలా అభినందనీయం. ఇందు మూలంగా చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ఈ పండగ సందర్భంగా కనుక ఊర్లకు వెళ్తున్నారు కాబట్టి విలువైన వస్తువులు ఇళ్లలో పెట్టొద్దు. అదేవిధంగా ఒకవేళ ఉన్నా కూడా చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, లేకపోతే సీసీ కెమెరాలు పెట్టుకోండి. వాటి ద్వారా మనం నిఘా వేయొచ్చు. లేకపోతే లోకల్ ఎస్ఐ గారు కూడా ఇన్ఫర్మేషన్ చేస్తే మా వాళ్ళు నైట్ పూట కొంచెం పెట్రోలింగ్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రజలకు ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కేసులో డిటెక్ట్ చేసినటువంటి మన పోలీసు స్టాఫ్ ఉన్నారు, వాళ్ళకి రివార్డులు ఇవ్వబడుతుంది. అయితే వీళ్ళ వివరాలు ఏంటంటే, హమీద్ హుస్సేన్ 35 సంవత్సరాలు, జహంగీర్ ఆలం 30 సంవత్సరాలు, షఫీక్ ఆలం 39 సంవత్సరాలు. వీళ్ళందరూ కూడా రోహింగ్యా ముస్లిమ్స్. 2011, 2012, 13లో భారతదేశానికి సంబంధించి ఒక ఐడి ద్వారా మన దేశానికి వస్తారు. వీళ్ళు బాలాపూర్ దగ్గరలో ఉంటారు, వీళ్ళు క్యాంపులో ఉంటారు. అయితే వీళ్ళు చెడు అలవాట్లకు బానిసలయ్యి, తాగుడికి బానిసయ్యి ఇట్లాంటి నేరాలు చేశారు. దీంట్లో ఈ హమీద్ హుస్సేన్ మరియు ఇతరులు కూడా 2024లో మహేశ్వరం పోలీస్ స్టేషన్లో దొంగతనం కేసులో జైలు మీద వచ్చారు. ఆ కేసు కూడా ఇంకా పూర్తి కాలేదు, బెయిల్ మీద వచ్చారు. వాళ్ళు ఇంతలోనే నల్గొండ రూరల్ పిఎస్ నుంచి దొంగతనం చేశారు. వీళ్ళతో పాటు ఇంకా నలుగురు ఇంకా దొరకాలి. మహమ్మద్ ఇస్లాము కొంతమంది ఉన్నారు, పేర్లు నలుగురు ఉన్నారు, వాళ్ళు కూడా త్వరలో పట్టుకుంటారు.
సార్, వీళ్ళ మీద ఇంతకుముందు ఎన్ని కేసులు ఉన్నాయి? ఇంతకుముందు ఏమన్నా అమ్మిన ఏమన్నా వస్తువులు ఎక్కడన్నా అమ్మినట్టు ఏమన్నా గుర్తింపు చేశారా?
మన రికార్డు ప్రకారం అయితే ఒక కేసు ఉంది, మహేశ్వరం పిఎస్లో ఉంది.
వీళ్ళు అమ్మిన తీసుకుపోయిన వస్తువులు ఎక్కడన్నా అమ్ముతారు కదా, అమ్మే ఏమన్నా స్థావరాలు ఏమన్నా గుర్తుపెట్టారా?
ఇంకా ఇప్పుడు వీళ్ళు పట్టుకున్నాం కదా, 24 అవర్స్లో కోర్టులో ప్రవేశపెట్టి తర్వాత మళ్ళీ కస్టడీ తీసుకుని మళ్ళీ ఫర్దర్ ఎంక్వైరీ కూడా చేస్తారు.
అమ్మటానికి అమ్మలే, ఇక్కడి నుంచే లేపకపోతూనే మనం
లేదు సార్, ఇవి ఏమి ఇంకా అమ్మలేదు. ఇక్కడి నుంచి ఇప్పుడు తీసుకొని వెళ్తాను.
అంటే ఇంతకుముందు అమ్మి చేసి ఉంటారు కదా, దొంగతనాలు చేసి ఉంటారు కదా.
అవి మహేశ్వరం పిఎస్ మన దగ్గర కాదు, అది మనకు తెలియదు.
వీళ్ళందరూ కూడా రోహింగ్యాలైనా మిగిలిన వారు మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ?
రోహింగ్యాలే.
అందరూ రోహింగ్యా.
ఇత్తడి.
ఇత్తడి మళ్ళీ వీటిని మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనది కాదు, సౌత్ ఆఫ్రికా.
ఇది క్వాలిటీ గల
మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్.
దీంతో పైపులు తయారు
ఓన్లీ కంపెనీ.
అచ్చు.
ఇవన్నీ సైజులు.
ట్రాన్స్ఫార్మర్ కాపర్.
అది ట్రాన్స్ఫారం, ట్రాన్స్ఫారం కూడా మీకే.
మన దాంట్లో ట్రాన్స్ఫార్మర్ కూడా వీకిరా? బ్యాటరీస్.
ఇది
ఎస్ఐఆర్ చూద్దురా, నువ్వే లేపాలి.
సార్
ఎత్తినాం సార్, ఇద్దరం కలిపి.
వీటితో పైపులు తయారు చేస్తున్నారు.
ఇది ఒకటి 6 లక్షలు,
ఆ సైజులు చేస్తారు.
6 లక్షల ఇది ఒకటి.
ఇది ఒకటి 6 ల్యాక్స్.
ఇట్లా అన్ని ఆల్ టుగెదర్ 60 ల్యాక్స్.
ఇది సైజ్ తగ్గే కొద్దీ అమౌంట్ తగ్గుతుంది అంతే.
ఒకటి లేపరా, ఒకటి లేపు చూపించు, ఒకటి నీ చేతులతో.
అది లేదు సార్, అది కూడా బరువు.
అది కూడా లేవు. ఎంత ఉంటుంది ఇది?
ఇదే 5 కేజీల దాకా ఉంది.
ఇత్తడి ఇత్తడి.
ఇత్తడి మళ్ళీ వీటిని మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనది కాదు, సౌత్ ఆఫ్రికా.
ఇది క్వాలిటీ గల
మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ కాదు.
దీంతో పైపులు తయారు
ఓన్లీ కంపెనీ.
అచ్చు.
ఇవన్నీ సైజులు.
అదేమో ట్రాన్స్ఫార్మర్ కాపర్.